Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Manchu ఫ్యామిలీలో గొడవలు ఇప్పట్లో సద్దుమణిగేలా కనిపించట్లేదు. జల్పల్లిలోని Mohan Babu ఫామ్ హౌస్ కి మంచు విష్ణు నలభై మంది బౌన్సర్స్ ని పంపిస్తే తగ్గేదే లేదు అంటూ Manchu Manoj ఇంకొక ముప్పై మంది బౌన్సర్స్ ని వాళ్ళ ఇంట్లోకి పంపించడం అనేది జరిగింది. అయితే ఆ బౌన్సర్స్ ని లోపలికి అలో చేయలేదు. దుబాయ్లో ఓ సినిమా షూటింగ్ లో ఉన్న విష్ణు కూడా ఇండియాకి వస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే ఆ ఇంట్లో గొడవలు ఇంకా పెరుగుతున్నాయే గానీ తగ్గట్లేదనే విషయం అందరికీ అర్థమవుతుంది. ప్రస్తుతం నాతో పాటు ఫ్యామిలీ కౌన్సిలర్ Rajini Rama గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి అసలు ఈ మంచు ఫ్యామిలీలో గొడవలు ఎందుకు వచ్చాయి, మౌనికతో పెళ్లే కారణమా, ఆస్తుల కోసమే అన్నదమ్ములు తండ్రి కొట్టుకుంటున్నారా, ఇలాంటి విషయాలకి సంబంధించి చాలా అప్డేట్స్ తెలుసుకుందాం. నమస్తే రజనీ గారు.
నమస్తే అమ్మా.
చూసారు కదా, ఆదివారం అందరూ ఎంజాయ్ చేస్తుంటే ఈ మంచు ఫ్యామిలీలో పెద్ద గొడవ స్టార్ట్ అయింది. బ్రేకింగ్ న్యూస్ అయిపోయింది. తండ్రి కొడుకు కొట్టుకున్నారు. మనం చూసాము, డయల్ హండ్రెడ్కి కూడా కాల్ చేశారు, పోలీసులు వచ్చారు. మొత్తానికి కేసుల వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి తగ్గారు. పోలీస్ స్టేషన్ నుంచి అది కాస్త హాస్పిటల్కి వెళ్ళింది. అతనికి మనోజ్కి నెక్కి బ్యాండేజ్ వేశారు, కాలు కుంటుతూ నడుస్తున్నాడు. అసలు ఇంత దాకా రావడం ఏంటి మంచు ఫ్యామిలీలో గొడవలు? మీరేమనుకుంటున్నారు దీని మీద?
అది ఇంటి గొడవలు విషయాలు బయటకి రాకూడదు. కానీ ఇది చిలికి చిలికి గాలివానలాగా మెల్లగా బయటకే వచ్చింది. అయితే ఇప్పుడు తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తుల కోసం పిల్లలు కొట్టుకోవడం ఏమిటి చెప్పండి? ఈ ఆస్తుల వ్యవహారాలు తల్లిదండ్రులు ఏమిస్తే అది తీసుకోవాలి. తల్లిదండ్రులు కూడా సమానంగానే ఇస్తారు పిల్లలకి కదా. అది ఎవరు ఏది వాళ్ళ వల్ల అవుతుందో అది వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడు నువ్వు ఇది చేయగలుగుతావు, నీకు ఇది ఇస్తున్నా, ఇది నువ్వు చేయగలుగుతావు, ఇది నీకు ఇస్తున్నా, నువ్వు దీన్ని మేనేజ్ చేయగలవు, నువ్వు దీన్ని మేనేజ్ చేయగలవు అనేది తల్లిదండ్రులు నిర్ణయించగలుగుతారు పిల్లల యొక్క మనస్తత్వాలను బట్టి. ఇప్పుడు ఇతని మనస్తత్వాన్ని బట్టి ఇతను ఇది చేయగలడు, ఇతని మనస్తత్వాన్ని బట్టి ఇతను ఇది చేయగలడు, కాబట్టి ఇతనికి ఇది ఇద్దాం, ఇతనికి ఇది ఇద్దాం అని తల్లిదండ్రులు ఆలోచిస్తారు, బాగానే ఆలోచిస్తారు. కానీ పిల్లలు అది అర్థం చేసుకోరు. ఎంత వయసు వచ్చినా కూడా పిల్లలు పిల్లలే. ఆ తల్లిదండ్రుల యొక్క నిర్ణయాన్ని కానీ ఆలోచన కానీ అర్థం చేసుకోలేకపోతారు.
ఎంత వయసు వచ్చినా పిల్లలు పిల్లలే అన్నారు కదా. మనోజ్ని ఒకవేళ తండ్రి పిల్లల్లా చూడొచ్చు, కానీ అతను కూడా ఎదిగినవాడు, ఒక హీరో. అతన్ని సమాజం ఎలా చూస్తుంది? హీరోలాగే ఒక పెద్ద వ్యక్తిగా చూస్తుంది. పెళ్ళైంది, అది కూడా రెండో పెళ్ళి, మళ్ళీ కూతురు పుట్టింది.
అవును,
ఇప్పుడు ఆ తండ్రి ఈ యాంగిల్లో కూడా ఆలోచించాలి కదా.
ఆలోచించాలి. కానీ వాళ్ళ యొక్క ఫ్యామిలీ కల్చర్ ఏంటో మనకు తెలీదు. ఇప్పుడు స్వతంత్రంగా తండ్రి రెండు మాటలు అనే ఫ్యామిలీ ఏమో, రెండు దెబ్బలు వేయగలిగే ఫ్యామిలీ ఏమో మనకు తెలియదు కదా వాళ్ళ కల్చర్ని బట్టి. అయినా కూడా ఒక మాటలతో విననప్పుడు పెద్దవాళ్ళకి కొంచెం కోపం వస్తుంది. ఏదైనా వస్తువు ఉంటే విసిరేయడము, లేకపోతే నా కొడుకే కదా చెప్పిన మాట వినట్లేదని ఒక దెబ్బ వేయడం అనేది సాహసిస్తారు. ఇప్పుడు ఏముంది ఇందులో అని అనుకుంటారు. కొంతమంది మీరు చెప్పినట్టు ఎందుకులే ఎదిగిన పిల్లలని గౌరవిస్తూ వస్తారు. ఇప్పుడు చూడండి, చాలా కేసులు మనం వింటున్నాం బయట, దండిస్తే పర్యవసానం ఒకలా ఉంటుంది, దండించకపోతే పర్యవసానం ఇంకోలా ఉంటుంది. అంటే ఏది చేసినా తప్పుగా ఉంటున్నప్పుడు తల్లిదండ్రులుగా ఎలా ఫాలో అవ్వాలి? ఇప్పుడు స్కూల్లో తీసుకోండి, టీచర్స్ ఏం చేసినా తప్పే, తల్లిదండ్రులు తీసుకోండి ఏం చేసినా తప్పే. అంటే ఇటు టీచర్స్ కానీ ఇటు తల్లిదండ్రులు కానీ పిల్లల్ని ఏమీ అనొద్దు, ఏమీ నేర్పద్దు, ఏమీ చేయొద్దా? సరే, ఇప్పుడు ఇది ఆస్తుల విషయం కాబట్టి తండ్రి అనేవాళ్ళు వాళ్ళ పిల్లలకి ఏది ఇస్తే బాగుంటుందో నిర్ణయించి ఇచ్చినప్పుడు దాని గురించి వీళ్ళు నాకు ఇది ఇచ్చావు నాకు ఇది ఇచ్చావు అనే ఒక విషయం జరిగిందని నేను కూడా విన్నాను. అది ఏంటనేది మనకు పర్టికులర్గా తెలియదు. అయితే ఇప్పుడు నేను అదే చెప్పాను, అతనికి అది సూటబుల్ కాబట్టి ఇచ్చి ఉండొచ్చు, ఇతనికి ఇది సూటబుల్ కాబట్టి ఇది ఇచ్చి ఉండొచ్చు. సరే, దాన్ని బేస్ చేసుకుని మనం మాట్లాడాలంటే కనుక ఇప్పుడు అన్నగారు ఊళ్ళో లేకపోవడం అంటే ఆయన అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళారు కాబట్టి మంచు విష్ణు అని ఆయన ఇప్పుడు ఈ అవకాశంగా తీసుకుని డిస్కషన్ చేద్దాము నాన్నతోటి, నాన్న ఒక్కళ్ళే ఉన్నారు కాబట్టి నాతో మంచిగా మాట్లాడగలుగుతారు, నేను ఏమైనా సెటిల్ చేసుకోవచ్చు. అన్నయ్య ఉంటే ఆబ్వియస్లీ కొంచెం ఏదైనా గొడవలు జరగడానికి, ఆర్గ్యుమెంట్స్ జరగడానికి అవకాశం ఉంటుంది కదా. సో లేనప్పుడైతే కేవలం ఆ నాన్న నాతోనే మాట్లాడతారని చూడండి. అదే నేను చెప్పింది, ఎంత వయసు వచ్చినా ఆ పిల్లతనం అలానే ఉంటుంది పిల్లల తల్లిదండ్రులు ఉన్నంత వరకు. ఎవరికి వాళ్ళే పెద్దలు, కానీ తల్లిదండ్రుల ముందు ఇలాగే బిహేవ్ చేస్తారు. అన్నయ్యకి అలాగా, అక్కకి ఇలాగా, నాకు ఇలాగా అని చెప్పి మా ఆ విధంగా ఆ స్టైల్లో మాట్లాడే తత్వాలు ఉంటాయి. కాకపోతే ఇది కొంచెం హై స్టాండర్డ్ ఫ్యామిలీ విషయం కాబట్టి కొంచెం సీరియస్ గొడవలు చేసుకున్నారు వీళ్ళు. మరి అబ్వియస్లీ తండ్రి గారు అయినప్పుడు ఇలా కాదు అలా అని చెప్పి చూసుంటారు, తర్వాత కోపం మీద ఒక దెబ్బ వేసుంటారు, ఏదో తగిలి ఉంటుంది. దానికి ఈయన ఏంటంటే ఇదిగో ఇంత అన్యాయం జరిగిపోయింది నాకు అంటే ఫ్రస్ట్రేషన్, కాబట్టి ఇది అందరికీ తెలిస్తేనే నాకు న్యాయం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఎవరైనా కానీ ఈ ఏదైనా గొడవ జరిగినప్పుడు అందరూ ఒకటే, కింద నుంచి తీసుకోండి పై వరకు తీసుకోండి, గొడవ జరిగినప్పుడు సమానం అయిపోతుంది మెంటాలిటీ అనేది. వాదించే ధోరణి కానీ, బిహేవ్ చేసే ధోరణి కానీ, ఎదుర్కొనే ధోరణి కానీ, ఒక మాట అనే ధోరణి ఏదైనా కూడా అంతా కూడా మనుషులే కదా, అందరూ సమానంగా దిగజారిపోతారు. సో ఇది కూడా అందులో భాగమే. ఇప్పుడు అల్లరి చేసుకుని హండ్రెడ్కి ఫోన్ చేయడము, హాస్పిటల్లో జాయిన్ అవ్వడము, తండ్రి కూడా హండ్రెడ్కి ఫోన్ చేయడం, మేబీ ఇతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళడం కోసమే తండ్రి కూడా హండ్రెడ్కి ఫోన్ చేసి ఉండవచ్చు. మరి ఇక్కడ ఏదన్నా గొడవ జరుగుతుందేమో అని చెప్పి మంచు విష్ణు గారు బౌన్సర్స్ని ఇక్కడ పంపించినట్టు, అయితే నేనేమి తక్కువ కాదన్నట్టు ఈయన కూడా, అంటే ఏంటంటే అల్లరిని ఇంకొంచెం సృష్టించుకుని ఇంకొంచెం పెంచుకున్నారే తప్ప, అరే ఎందుకు మన మధ్యన ఇలాగా మెల్లగా మాట్లాడుకుని చేసుకుంటే బాగుంటుంది అనుకుంటే బాగుండేదేమో అనిపిస్తుంది.
అయితే వీళ్ళ మధ్య గొడవలు ఇవాల్టివి కాదు, మొత్తానికి ఇప్పుడైతే చినికి చినికి గాలివానగా మారి ఇప్పుడు బయటకు వచ్చినట్టుగా కనిపిస్తున్నాయి.
హ్మ్.
గతంలో కూడా విష్ణు manoj కూడా ఫైటింగ్ చేసుకుంటున్న వీడియోస్, ఆడియోస్ కూడా బయటకు వచ్చాయి.
అవును.
అంటే అన్నదమ్ముల మధ్య వారు జరుగుతోంది, ఎవరికి వాళ్ళు దూరంగా ఉంటున్నారులే అనుకున్నారు.
అవును.
ఇప్పుడు చూస్తే ఏకంగా తండ్రితోనే ఇప్పుడు manojకి ఫైటింగ్ అనేది మొదలైంది.
అవును.
అది కూడా తీవ్ర స్థాయిలో ఉన్నట్టుగానే కనిపిస్తోంది. ఇక్కడ మనం ఇంకొక విషయం మీద చర్చ జరుగుతోంది. అదేంటంటే మౌనిక ఈ ఫ్యామిలీలోకి రావడం అనేది mohan babuకి ఇష్టం లేదా? ఎందుకంటే ఆమెకి రెండో పెళ్లి, ఇతనికి రెండో పెళ్లి.
హ్మ్.
కాకపోతే మౌనికకి అప్పటికే ఆరేడేళ్ల అబ్బాయి కూడా ఉన్నాడు. ఆ అబ్బాయి సాక్షిగానే పెళ్లి జరిగింది. ఇప్పుడు పాప పుట్టడం అనేది జరిగింది. అంటే ఇతను ఒక హీరో కాబట్టి నీకు రెండో పెళ్ళైనా ఫస్ట్ అమ్మాయి దొరుకుతుంది అనే దాంట్లో ఏమన్నా ఈ గొడవలు పెద్దగా మారాయా అనే అభిప్రాయాలు కనిపిస్తున్నాయి. మీరేమంటారు?
ఉండి ఉండకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కల్ ఏమని చెప్పాలి, వా- వాళ్ళ సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళు కొంచెం ఆదర్శంగా ప్రజలకి ఉండాలి కాబట్టి, తర్వాత అంతా కొంచెం హై అఫీషియల్స్ అయినప్పుడు వాళ్ళ తరహా వేరుగా కూడా ఉంటుంది. పర్వాలేదులే మనం అడ్జస్ట్ అయిపోతామంటే వాళ్ళ మధ్యన అవగాహన, అండర్స్టాండింగ్ అనేది వేరుగా ఉంటుంది. చిన్న చిన్న తరహా ఫ్యామిలీస్లో అలా ఉండదు, అడ్జస్ట్ అవ్వలేకపోతారు. సో వాళ్ళు అడ్జస్ట్ అవ్వగలుగుతారు కూడా. ఇప్పుడు చాలామంది ఇలాంటి పెళ్ళిళ్ళు చూస్తున్నాం మనం ఆ ఆ లెవెల్ పీపుల్లో. సో అలాగే ఇలాంటి ఎందుకు చేసుకున్నాడు, చేసుకోకుండా ఉంటే బాగుండని అనుకోకపోయి ఉండొచ్చు. ఇప్పుడు ఎలా అయినా ఎవరిని చేసుకున్నా ఉండవలసింది పద్ధతులు, తర్వాత మన ఫ్యామిలీ బాగుండాలి అనేది ఎవరైనా ఏ స్థాయి వాళ్ళైనా కోరుకునేది అది. కానీ ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఇదేదో చిన్న చిన్న గొడవలు ఇంటర్నల్గా ఆ ఫ్యామిలీ అందరి మధ్యలో జరుగుతున్నాయి. ఈ పెళ్లి విషయంలో కొంత అయిష్టత ఆయన వ్యక్తం చేశారు, పెళ్ళికి కూడా రాలేదని నేను విన్నాను. తర్వాత మళ్ళీ కలిశారు, బ్లెస్సింగ్స్ ఇచ్చారు, అంతా బాగానే. చూడండి, పిల్లలు ఏం చేసినా కూడా ఏ తరహా మనుషుల్లో అయినా సరే, ఏ స్థాయి మనుషుల్లో అయినా సరే, పిల్లలు ఏం చేసినా ముందు కోపగించుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళని ఇన్వైట్ చేసుకుంటారు మనసులోకి కానీ కుటుంబంలోకి కానీ. మరి ఆ పెద్దవాళ్ళ అండ కూడా పిల్లలకి కావాలి. అసలు వాళ్ళు ఉండబట్టే మనం కూడా నిలదొక్కుకోగలుగుతాం సొసైటీలో కానీ, మనం ఏదైనా చేస్తున్నప్పుడు ఆ ఆ సంస్థలో కానీ. ఇప్పుడు చూడండి, తండ్రి నాకు తెలిసి నేను చాలా చిన్న పిల్లని, అప్పుడు mohan babu గారు విలన్గా చేసేవారు. మాకు సినిమాలు పెద్ద తెలియదు, అప్పుడు మేము చూడలేదు. కానీ తర్వాత పెద్ద అయిన తర్వాత చూసిన సినిమాలు కొన్ని అనమాట. ఏ పిక్చర్లో చూసినా విలన్గా ఉండేవారు. చాలా కష్టపడి హీరో అయ్యారు ఆయన. సో ఆయన చాలా కష్టపడి సినిమాల్లో కూడా బాగా పైకి వచ్చారు. తర్వాత ఆయన కూడా కష్టపడి ప్రాపర్టీస్ సంపాదించారు. అది కూడా విద్యా సంస్థలో స్థాపించారు. వన్ డే నేను అనుకున్నాను, ఇంత ఇలాంటి విలన్ వేషాలు వేస్తా అంటే ఆ చిన్న వయసు మాకు తెలియదు కదా, ఇంత విలన్ వేషాలు వేస్తూ ఉంటారు, ఇంత పవిత్రమైన విద్యా సంస్థలను ఎలా స్థాపించగలిగారు ఈయన అంటే నేను అనుకున్నాను ఏంటంటే ఆయన మనస్తత్వం అదే సినిమాల్లో ఉన్నదే ఉంటారేమో, చిన్నపిల్లలు తెలియదు కదా. సో ఆ మనస్తత్వం గల వాళ్ళు విద్యా సంస్థలను ఎలాగా స్థాపించారు అనేది నాకు ఒక క్వశ్చన్ మార్క్గా ఉండేది. కానీ తర్వాత తెలిసింది దానికి ఆ సినిమా ఫీల్డ్లో అంటే మూవీస్లో యాక్ట్ చేసే మనస్తత్వాలకి బయట మనస్తత్వానికి వ్యక్తిత్వానికి సంబంధం ఉండదు. కాబట్టి ఈయన అభిరుచి ఇది, విద్యా సంస్థలను డెవలప్ చేయాలి, విద్యాదానం చేయాలి, మంచి మంచి స్టూడెంట్స్ని తయారు చేయాలి అనేది ఆయన కళ ఆశ అని తర్వాత తెలిసింది. సో ఆయన ఆ స్కూల్ గురించి కూడా నేను కొంత విన్నాను. బాగుంది, బా పెద్ద స్కూలు, రెసిడెన్షియల్ స్కూలు బాగా నడుపుతున్నారు, బాగుంది, మంచి పిల్లలు తయారవుతున్నారు, చాలా డిసిప్లిన్గా ఉంటారు మోహన్ బాబు గారు, ఇవన్నీ విన్నాను నేను. మరి ఆయన ప్రతి స్టెప్లోనే ఆయన చాలా కష్టపడ్డారు కదా. కష్టపడి ఆయన అంత కష్టపడి ఆస్తులు సంపాదించినప్పుడు తండ్రి న్యాయపరంగా ఎవరికి ఏది చెందాలో అది ఆయన ఇస్తారు. కానీ తల్లిదండ్రులు బ్రతికుండంగానే ఆస్తులు ఇవ్వమనటము, వాటి కోసము ఇంతంత గొడవలు పడవటం పడటం అనేది మన శాస్త్రాల్లో ఏం చెప్తున్నారంటే మహాపాపం అని చెప్తున్నారు. తల్లిదండ్రుల్ని ఆస్తులు అడిగిన వాళ్ళు, ఆస్తి పంపకం సరిగ్గా చేయలేదని కానీ ఇంకోటి కానీ ఏదైనా సరే వాళ్ళ నుంచి ఏదైనా ఇలా అడిగిన వాళ్ళు చాలా పాప పాపాత్ములు అని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయి. సో తల్లిదండ్రులకి మనకి చేతనైతే మనం కొంచెం పెట్టి మనం కొంచెం సేవ చేసి వాళ్ళని ప్రశాంతంగా ఉంచగలగటమే మనం పిల్లలు అనేవాళ్ళు చేయవలసిందే. అయితే ఇప్పుడు డబ్బు అనేది ఎంత చెడ్డది అనేది మరొకసారి నిరూపించింది. ఇప్పుడు ఆయన అంత కష్టపడి ఆస్తులు సంపాదించి ఎవరికి ఇవ్వాల్సింది ఆయనకి ఇస్తున్నప్పుడు ఇప్పుడు చూడండి పిల్లలు అందరూ ఒకలా ఉండరు. కొంచెం ఏదన్నా ఇస్తే దాన్ని కొంచెం ఎక్కువ చేసే పిల్లలు ఉంటారు, ఉన్నదాన్ని తగ్గించే పిల్లలు ఉంటారు, లేదా యాజ్ it ఈస్గా అలాగే ఉంచేవాళ్ళు ఉంటారు. అంటే ఒక్కొక్కళ్ళ స్కిల్స్ ఒక్కోలా ఉంటాయి. అది తెలిసి తల్లిదండ్రులు ఎవరికేం ఇవ్వాలో ఎంత ఇవ్వాలో అవన్నీ వాళ్ళు నిర్ణయిస్తారు. నిర్
రజనీ గారు, ఇప్పుడు ఈయన manoj చెప్పడం జరిగింది మీడియా వాళ్ళకి, ఏంటి అంటే నా భార్య మీద కూడా నా తండ్రి అటాక్ చేశాడు, మా అమ్మ మీద కూడా అటాక్ చేశారు అని చెప్పి. సాధారణంగా మనకి అందరికీ తెలిసిందే మోహన్ బాబు స్ట్రిక్ట్గా ఉంటారు, డిసిప్లిన్డ్గా ఉంటారు. ఇప్పుడు కొడుకు ఆస్తుల గురించి శ్రీ విద్యానికేతన్ కావచ్చు, ఇతర ఆస్తుల గురించి అడిగేసరికి ఆయనకి కోపం వచ్చేసి ఇలాగా అటాక్ చేశాడు తన అనుచరుడితో కలిసి అనేది మనకి అందరికీ క్లియర్గా కనిపిస్తూనే ఉంది.
అవును,
బట్ ఒక తండ్రి అంత చెట్టంత కొడుకు మీద అటాక్ చేయడాన్ని మనం ఎలా చూడాలి?
అంటే ఇదే చెప్తున్నాను ఇప్పుడు, అదే డబ్బు మహా చెడ్డది. వావి వరసలు,
అంటే కొడుకుని మాటలతో చెప్పడంలో ఆయన విఫలమయ్యారంటారా?
అదే ఒక వావి వరసల్ని బంధాల్ని మరిపింపజేసేదే డబ్బు. సో ఆ ఆస్తి పాడవుతుందే అని ఆయనకు కూడా అనిపించి ఉండొచ్చు. సెకండ్ ఏంటంటే కోడల మీద అటాక్ జరిగి చేశారు, ఏదో కొట్టారో తిట్టారో అని అనుకుంటే కనుక హ్మ్. అది ఎందుకు జరిగిందనేది కూడా మనం ఆలోచించాలి. ఇప్పుడు కోడలు అనేవాళ్ళు చూడండి, ఏ స్థాయి వాళ్ళైనా సరే కొంచెం ఆగాలి కదా! వాళ్ళు పెద్దవాళ్ళు ఎంతైనా. లేకపోతే కొడుకు తను మాట్లాడుకుంటారు. కోడళ్ళు ఇంటర్ఫియర్ అవ్వాల్సిన అవసరం లేదు. కోడళ్ళని ఎందుకంటే యాజ్ ఎ గర్ల్ ఒక అమ్మాయిగా నీ హద్దులో నువ్వు ఉండు. వాళ్ళు పెద్దవాళ్ళు, దట్టు తల్లిదండ్రులు సారీ తండ్రి కొడుకులు, అది కూడా ఆస్తి వ్యవహారం మాట్లాడుకుంటున్నప్పుడు నువ్వెందుకు ఇంటర్ఫియర్ అవ్వాలి? నీది ఏమన్నా ఉందా అక్కడ? ఒకవేళ ఉన్నా కూడా నువ్వు ఇంటర్ఫియర్ అవ్వకూడదు. వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, నీ తరఫున నీ భర్త మాట్లాడుతున్నాడు కదా, పెద్ద ఆయన ఆయన
అంటే ఆపడానికి కూడా ప్రయత్నించి ఉండొచ్చు మౌనిక.
ఆపడానికి ప్రయత్నించి ఉండొచ్చు. సెకండ్ ఏంటంటే తను కూడా ఏమన్నా మాట్లాడి ఉండొచ్చు, అడ్డుపడి ఉండొచ్చు, మాట్లాడి ఉండవచ్చు, ఏదైనా పరుషంగా మాట్లాడి ఉండొచ్చు. ఆ నేపథ్యంలో ఏదైనా చెయ్యి తగలచ్చు, దెబ్బ తగలచ్చు ఒకళ్ళది ఒకళ్ళు. చూడండి, ఒక్కోసారి తెలియకుండా చెయ్యి విదిలించుకుంటే చాలా స్పీడ్గా విదిలించుకుంటాం కదా, ఆ స్పీడ్ మీద వెళ్ళి ఎవరికైనా దెబ్బ తగిలితే చాలా గట్టిగా తగులుతుంది. దాన్ని కొట్టేశారు అని మనం అనుకుంటాం చాలా సందర్భాల్లో. నువ్వు కొట్టాలనే కొట్టావు అలా ఇలా అనుకునే సందర్భాలు కూడా మన లైఫ్లో అప్పుడప్పుడు మనకి పరిచయాలు ఉంటాయి ఆ విషయాలు. అయితే ఇది కూడా అలా జరిగి ఉండొచ్చు, లేదా ఆమె అలా ఏదన్నా మాట్లాడడం కానీ ఇంకొకటి కానీ ఏదైనా జరిగి ఉండొచ్చు. అలాంటప్పుడు ఆయన పెద్ద ఆయన కాబట్టి ఆయన కూడా అలా బిహేవ్ చేసి ఉండొచ్చు. దీనికి మనము ప్రత్యేకంగా తప్పు పట్టాల్సిన అవసరం కూడా కనపడలేదు. కానీ మీరన్నట్టు కావాలని మాత్రం ఆడపిల్ల మీద చెయ్యి చేసుకోరు, ఎవరు కూడా చేసుకోకూడదు.
రజనీ గారు, మామూలుగా తల్లిదండ్రులు పిల్లలకి చదువు చెప్పిస్తారు, వాళ్ళు మంచి ఉద్యోగాల్లోకి వెళ్ళాలని కోరుకుంటారు. ఇప్పుడు ఈ సినిమా ఇండస్ట్రీ అనుకోండి, పిల్లల్ని వాళ్ళ లెగసీతో సినిమాల్లోకి తీసుకొస్తారు, పుష్ చేస్తారు, అక్కడ వరకే. మీరు ఇందాక ఒక మాట అన్నారు, పిల్లలు ఆస్తుల గురించి అడగకూడదు తల్లిదండ్రులు బతికుండగా అని. కానీ ఇప్పుడు అతను ఒక బిజినెస్ పెట్టుకోవాలనో, లేదంటే అతను ఇంకేదన్నా సెట్ చేసుకోవాలనో, నాకు ఈ ఆస్తి కావాలి, లేదంటే నేను ఇటు నుంచి దీనిలో నేను డెవలప్ అవ్వాలనుకుంటున్నాను అని అడగడంలో తప్పంటారా? అంటే ఈ ఆస్తి కోసం తల్లిదండ్రులు వెళ్ళిపోయే వరకు చూడాలా పిల్లలు?
తప్పులేదు, అడగచ్చు. అది ఎప్పుడు దేనికైనా సరే ఒక కొన్ని రూల్స్ లిమిట్స్ ఉంటాయండి. నువ్వు నీ గురించి తల్లిదండ్రులకు తెలుస్తుంది. నువ్వు దాన్ని సద్వినియోగం చేసేవాడివా దుర్వినియోగం చేసేవాడివా ఖచ్చితంగా ఆలోచిస్తారు పేరెంట్స్ అనేవాళ్ళు. నువ్వు ఒక బిజినెస్ చేయాలనుకున్నావు, నీకు కొంత ప్రాపర్టీ లేదా సమ్ మనీ కావాలి. కావాలని అన్నప్పుడు నీకు ఇవ్వాలా వద్దా, ఎంత ఇవ్వాలనేది వాళ్ళకి అర్థమైపోతుంది. ఎందుకంటే నువ్వు ఖర్చు చేసే విధానం వాళ్ళకి బాగా తెలుసు. కాబట్టి అంత డబ్బు నీకు ఇవ్వడానికి వాళ్ళు అంగీకరించకపోవచ్చు. ఎందుకంటే డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది కదా, ఇవాళ వస్తుంది రేపు పోతుంది. డబ్బులు డబ్బులు మన దగ్గర ఎప్పుడు ఉంటాయో చెప్పలేం. ఇవాళ ఉన్నది కదా అని చెప్పి ఇలా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే అది కూడా ఏంటి, జాగ్రత్త లేని ఒక కొడుక్కి ఇస్తే అతను ఇన్వెస్ట్మెంట్ చేస్తే వస్తాయా పోతాయా తెలీదు. అలాంటప్పుడు తండ్రులు తల్లిదండ్రులు ఇవ్వడానికి ఇష్టపడరండి. ఉన్నది కూడా నువ్వు పోగొడతావురా అబ్బాయి, నీకు చేత కాదు వద్దు అని అంటారు. లేదు ఇస్తారు. మీరు అడిగినట్టు నేను బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నాను, నాకు కొంచెం హెల్ప్ కావాలి అని అంటే, సరే ఎప్పుడో ఆస్తి ఇవ్వడం ఎందుకు, ఇప్పుడే కొంత భాగం అతనికి ఇద్దాం, బాగుపడతానంటున్నాడు కదా. వాళ్ళు బాగుపడతాను అని అంటే తల్లిదండ్రులు చేయూతనిచ్చి కొంచెం పైకి లేపడం అనేది ధర్మం, బాధ్యత, ఒక అదొక సహాయం. దాన్ని నిలబెట్టుకోవాలి. మొత్తం ఆస్తిని పంపకాలు చేసేయండి, మేమున్నాం కదా, మేము చూస్తాం కదా అని అంటే అది ఎప్పటికీ చేయకూడదు. వాళ్ళ కొంత భాగం వాళ్ళ ఆస్తి వాళ్ళకు ఉండాల్సిందే. తర్వాత అయినా సరే పిల్లలకే వెళ్తుంది కదా సమానంగా. ఎందుకు మొత్తం లాగేసుకోవాలని ఎందుకు చూడాలి? ఎందుకు అంత ఏమంటారు దాన్ని, ఆశ?
రజనీ గారు, ఇప్పుడు మోహన్ బాబు గారి కుటుంబానికి సినిమా ఇండస్ట్రీలోనే కాదు బయట కూడా చాలా మంచి పేరుంది. ఇప్పుడు మనమందరం కూడా మంచు ఫ్యామిలీని కావచ్చు, మెగా ఫ్యామిలీని, అల్లు ఫ్యామిలీని, అక్కినేని ఫ్యామిలీని, వెంకటేష్ గారి ఫ్యామిలీని, వీళ్ళందరినీ మనం చాలా బాగా చూస్తూ ఉంటాం. మంచి కుటుంబాలు సినిమాల్లో ఉన్నా కానీ కుటుంబ పరంగా చాలా గొప్పగా ఉంటాయని. కానీ ఇప్పుడు ఈ గొడవలు వాళ్ళ కుటుంబాల్లో ఒక మచ్చగానే మిగిలిపోబోతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఇన్ని రోజులు సినిమా షూటింగ్ కోసం దుబాయ్లో ఉన్న విష్ణు వస్తున్నాడు, ఈ గొడవలు ఇంకా పెరగబోతున్నాయి, అన్నదమ్ముల మధ్య ఇంకా అగాధం పెరగబోతోంది అనేది మనకి స్పష్టంగా తెలుస్తోంది. అంటే తల్లిదండ్రులు అనేవాళ్ళు పిల్లల మధ్య గొడవలు పెరగకుండా, ఇలాంటివి కలహాలు సృష్టించకుండా ఉండాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులదే కదా, బ్యాలెన్స్ చేయాలి కదా ఇదంతా. మరి ఇక్కడ మోహన్ బాబు గారి పాత్ర ఏంటి?
ఇప్పుడు చేస్తారేమో, నెక్స్ట్ స్టెప్ తీసుకుంటారేమో. ఆయనేమో తెలివి తక్కువ వ్యక్తి కాదాయన, చాలా తెలివిగల వ్యక్తి, కష్టపడి పైకొచ్చిన వ్యక్తి. ఇప్పుడు అటువంటి వ్యక్తికి గొడవలు వచ్చినప్పుడు ఎలా తగ్గాలో, మరి అల్లరి చేసినప్పుడు ఎలా పెరగాలో తెలియదంటారా? ఖచ్చితంగా తెలుస్తుంది. అయితే ఈ పిల్లలే అనవసరంగా ఎక్కువ చేసుకుంటున్నారు. ఇప్పుడు అతను పెద్ద కొడుకు ఇన్ కంట్రీలో లేనప్పుడు సెక్యూరిటీ కోసం అతనేదో బౌన్సర్స్ని పంపించాడు. పంపించినప్పుడు దాన్ని రెచ్చగొట్టుకునే విధంగా ఈయన కూడా ఎందుకు తెప్పించుకోవడము? ఇప్పుడు గొడవ అవుతుందని ఆయన పంపించినప్పుడు నువ్వు కూడా దించి దించావు అని అంటే బౌన్సర్స్ని అర్థమేంటి, కొట్టుకుందాం కమాననా? అది అలా చేయకూడదు. ఇప్పుడు అలా పోని ఆ పె మంచు విష్ణు గారు పంపించినప్పుడు మోహన్ బాబు గారు వద్దులేనాయన, మనకు అవసరం లేదు, మనం మనం సెటిల్ చేసుకుందాము, నువ్వు వాళ్ళని వాపస్ పంపే అని అని ఉండవలసింది. కానీ ఈ గ్యాప్లోనే Manchu Manoj కూడా దించినట్టు ఒకవేళ దించారేమో, అప్పుడు పబ్లిక్ ఈ రకంగా అనుకుంటున్నారు. అతన్ని ఇంత ఉన్నప్పుడు పబ్లిక్ కూడా పెద్దగా చేసి దాన్ని ప్రోపకాండ చేసి వాళ్ళకి అనవసరంగా బ్యాడ్ పబ్లిసిటీ కూడా ఇవ్వకూడదు.
ఒక ఇంటర్వ్యూలో మోహన్ బాబు గారు చెప్పారు, నాకు నా కూతురు లక్ష్మీ ప్రసన్న ఎంతో, నాకు ఇద్దరు మగపిల్లలు కూడా అంతే, నా ఆస్తి మొత్తాన్ని ముగ్గురికి నేను ఇస్తాను సమానంగా, నాకు ఆడపిల్లలంటేనే ఎక్కువ ఇష్టం, మా విష్ణు ఆడపిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, ఆర్యానా వివియానా, వాళ్ళందరూ కూడా నాకు చాలా ఇష్టం, మగపిల్లల కంటే ఎందుకో నాకు ఆడపిల్లలు ఎక్కువ ఇష్టం అని చెప్పారు. ఈ ఎపిసోడ్ మొత్తం ఇద్దరు అన్నదమ్ముల మధ్య జరుగుతోంది, తండ్రి మధ్య జరుగుతోంది, కానీ ఎక్కడ లక్ష్మీ ప్రసన్న ఇన్వాల్వ్ అవ్వడం అనేది కనిపించలేదు. ముఖ్యంగా తమ్ముడు పెళ్ళప్పుడు మొత్తం ఇనిషియేషన్ ఆమె తీసుకుంది, కానీ గొడవలకి ఆమె ఎక్కడ చూసినా దూరంగానే ఉంది. అయితే ఆ ఇంటర్వ్యూ చూసినప్పుడు అబ్బా మన ఫ్యామిలీస్లో కూడా ఆడపిల్లని ఇలా చూస్తే బాగుండు, కొడుకులు ఇద్దరితో పాటు ఆస్తి ఇస్తే బాగుండు అనేది కూడా చాలా మందికి అనిపించింది.
హ్మ్.
మీరేమంటారు? ఆడపిల్లకి సమానంగా కొడుకులతో ఆస్తి ఇస్తే బాగుంటుందంటారా?
ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు చూడండి, బాగా డబ్బున్న
ఎందుకు అంటే కట్న కానుకలు ఇచ్చేసి అమ్మాయిని పక్క ఇంటికి వేరే ఇంటికి పంపిస్తే అక్కడికే బాధ్యత అయిపోయిందనే తల్లిదండ్రులు చాలా మంది ఉన్నారు. బట్ ఈరోజు మోహన్ బాబు గారు చెప్పింది, మీరు మీరు చెప్పేది సొసైటీకి చాలా అవసరం.
అవసరం. ఎందుకంటే ఆహ్, పెళ్లిలో మీరు ఇచ్చారండి ఒక వంద తులాలో, వెయ్యి తులాలో బంగారం ఇచ్చారు. కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఇచ్చారు. అంటే ఆ స్థాయి మనుషుల గురించి మనం పక్కన పెడదాము. ఏ, మామూలుగా జనరల్‌గా అయితే మిగతా ఆహ్, స్థాయిగా పీపుల్ ఉంటారు. Middle class, lower middle class అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి ఎంతో కొంత కూడబెట్టి బంగారం అని, కట్నాలని ఇచ్చి పెళ్లి చేసి ఇంత ఇచ్చాము, ఇంత చేసాము, ఇంకా మీకేం ఇవ్వాలి? ఆస్తిలో మీకు వాటా రాదు. ఎందుకంటే మా కష్టంలో నుంచి, మా ఆస్తిలో నుంచి తీసే కదా పెళ్లి చేశాము. సో మీకు రాదు అని అంటున్నారు. కానీ అందులో ఒక చిన్న మార్పు చేసుకుంటే బాగుంటుందని నేను అంటున్నా. ఇప్పుడు మ్, కట్నం ఇస్- ఇస్తున్నారు, బంగారం ఇస్తున్నారు. అమ్మాయి పేరు మీద మీరు ఏదన్నా చేస్తే బాగుంటుంది అది. అంటే ఇంకా మాకేమి ఇచ్చినట్టు అని వాళ్ళు అంటారు. అసలు మీకెందుకు ఇవ్వాలి అని నేను అంటాను. ఇప్పుడు మీరు ఏ రూపంలో ఇచ్చినా అమ్మాయికి ఇచ్చినప్పుడు అది ఆ అబ్బాయికి కూడా ఉపయోగపడుతుంది కదా. అప్పుడు
ఇప్పుడు ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక తండ్రి కొడుకులు బాహాబాహి కొట్టుకున్నారు. మనోజ్కి చూస్తే గట్టిగానే దెబ్బలు తగిలినట్టుగా కనిపిస్తుంది.
ఉమ్,
పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి కూడా తండ్రి మీద కంప్లైంట్ చేయకుండా వచ్చాడు.
ఉమ్,
దీన్ని మాత్రం మనం అప్రిషియేట్ చేయాల్సిందే.
అవును.
ఇప్పుడు సరే ఎంత కొట్టుకున్నా ఎంత వీధిన పడ్డా సరే కేసులు పెట్టుకొని మళ్ళీ అరెస్టులు, బెయిల్స్ ఇవన్నీ కూడా ఫ్యూచర్ గురించి ఆలోచించినట్టుగా అయితే కనిపిస్తుంది.
అవును.
ఈ విషయంలో మీరేమంటారు?
మంచి పరిణామం. ఎందుకంటే అది అలా చెయ్యకపోవడమే మంచిది. కేసులు పెట్టుకోవడం వల్ల ఇప్పుడు అంత పెద్ద సెలబ్రిటీస్ ఒక పోలీస్ స్టేషన్‌కెళ్ళి కేసు పెడితే మాత్రం ఆహ్, పెద్దగా ఆహ్, ఏమంటారు మా తేడా ఏమి ఉండదు అక్కడ. ఇప్పుడు అంత పెద్దవాళ్ళు ఎలా అయినా దాన్ని ఆహ్, దాన్ని తీసేసుకోగలుగుతారు ఆ సమస్యని. చిన్న పోలీస్ స్టేషన్‌కెళ్ళి కంప్లెయింట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత ఏ- మనం ఇంత పెద్ద ఫ్యామిలీ అయినప్పుడు మన ఇంట్లో పరిష్కరించుకుంటే బాగుంటుంది. అనవసరంగా నా చేత్తో నేనే డ్యామేజ్ చేసుకుని బయటకు వచ్చి పబ్లిసిటీ ఇచ్చి మీరు ఇందాక అన్నట్టు మచ్చ తెచ్చుకోవడం అనేది ఎందుకు అని ఆలోచించి ఉండొచ్చు. అది ఆలోచించడం అనేది మంచిది, ఆలోచించాలి కూడా. ఇప్పుడు తండ్రి ఆస్తిపాస్తులు తీసుకుంటున్నాము, తండ్రిని ఎదిరించి వచ్చాము, పశ్చాత్తాపం అనేది ఉండదా అండి? ఉండాలి కదా. మరి ఆ ఆ- ఆ ఇదిలో ఏమైనా కొంచెం ఆలోచించి ఉండొచ్చు. సో మంచి మంచి పనే చేశారు ఆయన.
మోహన్ బాబు గారి కుటుంబాన్ని ఎంతో మంది ఆదర్శంగా తీసుకుంటారు. ముఖ్యంగా మోహన్ బాబు గారు ఎలాంటి గాడ్ ఫాదర్ లేకుండా మూవీ ఇండస్ట్రీలో స్టెప్ బై స్టెప్ ఎదిగిన వ్యక్తి. తన ముగ్గురు పిల్లల్ని కూడా ఎంతో గొప్పగా పెంచుకున్నారు, వాళ్ళని కూడా ఇండస్ట్రీలో చక్కగా సెటిల్ చేశారు. కానీ అనుకోకుండా ఇప్పుడు వాళ్ళ మధ్య చెలరేగిన ఈ ఆస్తుల తుపాను అనేది అందరూ ఆ కుటుంబం వైపు చూసేలా చేస్తోంది. బట్ ఇప్పటికైనా మోహన్ బాబు గారు ఎలాంటి స్టెప్ తీసుకుంటారో అని అందరూ ఎదురు చూస్తున్నారు. Thank you Rama గారు, మీరు చాలా బాగా చెప్పారు ఫ్యామిలీ ఇష్యూస్. ఎందుకంటే ప్రతి కుటుంబం కూడా వాళ్ళని వాళ్ళని చూసుకుంటోంది ఈ ఇష్యూలో, వాళ్ళకి వాళ్ళని అన్వయించుకుంటుంది.
అవును. అవును.
మీ గైడెన్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది అందరికీ. Thank you so much.